సో మంత్రి పొన్నం ప్రభాకర్ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఒక కీలక అప్డేట్ ఇచ్చారు. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం మనం. ఇందిరమ్మ ఇళ్లలో ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకే అంటూ మంత్రి పొన్నం కీలక ప్రకటనను ఒక వార్త చూస్తున్నాం. సో మరి ఎవరికి ప్రియారిటీ ఇస్తారనేది మీకు చాలామంది తెలుసు. దివ్యాంగులకు కానీ, వితంతు ఒంటరి మహిళలకు కానీ, ముందు జాగా ఉండి ఇల్లు ఆల్రెడీ జాగా ఉన్న వాళ్ళకే ప్రియారిటీ ఇస్తారనేది అయితే అందరూ తెలుసు. ఇంకొక కొత్త విషయం చెప్పిండు, అది కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఇందిరమ్మ ఇళ్లపై మరోసారి మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. సో ఇవాళ హైదరాబాద్లోని జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో అధికారులు, లోకల్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎందుకంటే ఆయన హైదరాబాద్కి ఇన్ఛార్జ్గా ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్సీలు, ఆయన ఎమ్మెల్సీలతోటి ఆయన సమీక్ష నిర్వహించాడు. ఈ సమావేశంలో ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్లకు లబ్ధిదారుల ఎంపిక, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియపై ప్రధానంగా చర్చించారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డుల జారీకి ఈ నెల 16 నుంచి 20 తారీఖు వరకు క్షేత్రస్థాయిలో అధికారుల లబ్ధిదారుల పరిశీలన ప్రక్రియ ఉంటుందన్నారు. సో ఏం చేస్తారు, ఈ నెల 16 తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఈ రేషన్ కార్డులకు సంబంధించి లబ్ధిదారుల ప్రక్రియ అనేది గుర్తించే ప్రయత్నం చేస్తారు. దీంట్లో ఈ నెల 21 తారీఖు నుంచి అర్హులైన వారి వివరాలను డేటా ఎంట్రీ చేస్తామని తెలిపారు. సో ఆల్రెడీ ఎలిజిబిలిటీ పర్సన్ది డేటా ఎంట్రీ చేసేస్తారు. 26 నుంచి కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఉంటుంది ఆల్రెడీ. సో 26 తారీఖు నుంచి ఖచ్చితంగా ఇక్కడ కీలకమైన అంశాలు ఉన్నాయి, మీరు ఒక్కసారి నోట్ చేసుకోవాలి. 21 తారీఖు నుంచి అర్హులైన వారి వివరాలను డేటా ఎంట్రీ చేస్తారు ఒకటి. సో డేటా ఎంట్రీ అనేది అయిపోతుంది. 26 నుంచి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఉంటుంది ఖచ్చితంగా. 26 నుంచే జారీ కొత్త రేషన్ కార్డులు, దాంట్లో డౌటే లేదు. ఇక ఇందిరమ్మ ఇళ్ల కోసం కూడా త్వరలోనే దరఖాస్తులు స్వీకరిస్తామని తెలిపారు. మళ్ళీ ఇంకా దరఖాస్తులు ఇది నాకు అర్థం కాదు, ఎన్ని దరఖాస్తులు తీసుకుంటారు అయ్యా సారు? సో ఇప్పటికే చాలా దరఖాస్తులు తీసుకురు, ప్రజాపాలన అయిపోయింది, మళ్ళీ ఇంకేదో సర్వే చేసిరు, మళ్ళీ మొన్న ఈ యాప్లో అప్లోడ్ చేసిరు డాటా, మళ్ళీ సర్వే అంటారు, ఏందో దరఖాస్తులు తీసుకుంటా అంటారు. ఇక హైదరాబాద్ నగరంలో స్థలం ఉండి, ఇదే కీలకమైన అప్డేట్ ఇదే మీకు. అసలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు చెప్పిన దాంట్లో కీలకమైన అప్డేట్ ఇదే. హైదరాబాద్ నగరంలో స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తామని స్పష్టం చేశారు. అర్థమైందా? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రూరల్ జిల్లాలలో ఒక రకమైన ప్రియారిటీ ఉంటే హైదరాబాద్ వరకు మాత్రం, హైదరాబాద్ నగరంలో కూడా స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారట. సొంత జాగా ఉండాలి హైదరాబాద్లో. సో వలస పోయిన వాళ్ళకు ఛార్జెస్ లేనట్టే, sorry to say. So already అక్కడ హైదరాబాద్లో ఉండి లేదా ఇంత భూమి కొనుక్కొని ఉండి ఊర్లో కూడా ఇల్లు లేక, హైదరాబాద్ కూడా ఇల్లు లేక కిరాయి ఉంటున్నావు, నీకు నువ్వు సికింద్రాబాద్లో ఉన్నావు, మల్కాజ్గిరిలో ఇంత ఒక 60 గజాల జాగా ఉందనుకో, ఆడ నీకు ప్రభుత్వం కట్టిస్తుంది. ఇక ప్రతి నిరుపేదకు ఇల్లు ఇవ్వడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. వివిధ జిల్లాల నుంచి ఇక్కడ ఇంకొక కీలకమైన పాయింట్, వివిధ జిల్లాల నుంచి హైదరాబాద్ మహానగరానికి వలస వచ్చిన వారికి కూడా కొత్త రేషన్ కార్డులు, మళ్ళీ ఇది ఇందిరమ్మ ఇల్లు కాదు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి హైదరాబాద్ నగరంలో ఇల్లు ఉండి స్థలం లేని వారికి కూడా ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాను. ఓకే, సో కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని కూడా పేర్కొన్నారు. ప్రతి ఒక్కటి కూడా అంటే హైదరాబాద్కు వలస వచ్చిన వాళ్ళకు కూడా కొత్త ration card ఇస్తాం, అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తామంటుండు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి త్వరలో, ఇదైతే గుడ్ డెసిషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ కట్టించిన అనేక డబుల్ బెడ్రూమ్లు శిథిలావస్థ చేరుకునే చాలామందికి పంచలే. కేసీఆర్ చేసిన పొరపాటు ఏంటంటే చాలా అద్భుతంగా వేల సంఖ్యలో డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు. కానీ అక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు, కింది స్థాయి వార్డు ఆఫీసర్ల కాడికించి అక్కడున్న ఆ మున్సిపల్ కౌన్సిలర్లు మనిషికి పంచుకొని పంచుకొని పైసలు రాక కింద మీద చేసి కొందరికి ఇచ్చిర్రు, కొంతమందికి ఇయ్యలే, ఆగమాగం చేసి పంచలేకపోయారు. కొన్ని జాగాల శిథిలావస్థ తంతే కూలిపోయే పరిస్థితికి చాలా చేరినాయి. కొంతమంది వాలంటీర్గా పోయి దాంట్లో ఆక్యుపై చేసుకొని ఉన్న గ్రామాలు కొన్ని దుబ్బాక లాంటి ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్లోకి డైరెక్ట్ పోయి ఉన్నారు, ఎలాంటి ప్రొసీడింగ్ లేకుండా. ఏం చేస్తారు మరి? నిరుపేదలు పోయి ఉన్నారు, గజ్వేల్ల గట్లే ఉన్నారు, సిద్దిపేటలో అసలు ప్రొసీడింగ్లు ఉంటే ప్రొసీడింగ్ లేకుండా డబ్బులు కౌన్సిలర్కి డబ్బులు ఇచ్చిపోయి ఉన్నారు కొంతమంది. ఇట్లా రకరకాల సమస్యలు ఒక్కొక్క జాగాలో ఒక్కో రకంగా. కొన్ని జాగాలలో డబుల్ బెడ్రూమ్ మొత్తం కూలిపోతున్నాయి, దాంట్లో ఎవడు పోలే. ఇట్లాంటి వాటిని ఖచ్చితంగా కాంగ్రెస్ సర్కార్ చేతబట్టి దాని కేసీఆర్ ఫోటో పెడతారా, మీరు రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకుంటారా, ఏం చేస్తారో తర్వాత విషయం. కానీ అవి ఇట్లా సాఫ్ చేసి పైప్ లైన్లు కొత్త చేసి పునరుద్ధరించి ఆ డబుల్ బెడ్రూమ్లో కూడా వినియోగంలో తీసుకురావాలి. ఎందుకంటే అవి కూడా ప్రభుత్వ సొమ్మే, కేసీఆర్ సొమ్ము కాదు కాబట్టి దాన్ని వృధా చేయొద్దు, పక్కకు పడేస్తే ఏదైనా ఖరాబ్ అవుతుంది కాబట్టి. సో మొత్తంగా డబుల్ బెడ్రూమ్లో అట్లాగే రేషన్ కార్డులకు సంబంధించి కూడా పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేసిండు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. Thank you.